Hi friends, how are you? నేను మీ అశోక్ యాదవ్ని. ఈ వీడియోలో సొరంగ మార్గం నుండి ఐదు శేషుల నాగేంద్రుడు శ్వేతనాగు రావడం అనేది చూస్తారు. చాళుక్యరాజుల సంతానం కోసం చాళుక్యరాజులు ఈ దేవాలయాన్ని స్థాపించడం, పదహారు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన రెండవ పులకేశి స్థాపన ఈ దేవాలయం విశిష్టత. వీడియోను పూర్తిగా చూడండి, స్క్రిప్ట్ చేయకుండా దయచేసి.
ఎట్లా మీరు సామాన్లు ఏదో తెచ్చు ఎట్లా మళ్ళీ తెప్పిమంటావా సామాన్లు? మొత్తం అన్ని తెప్పియాలి కదా, ఇప్పుడు వస్తువులలో తెప్పియాలి. అట్లా
పోనీ లోపల కూర్చోండి సార్.
ఏమండి, ఆ బ్యాగ్ తీసుకురా. ఆ బ్యాగ్లో బుక్స్.
ఆ,
ఒక ఐదు రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది మన, ఎందుకంటే చేసిన దానికి సామాన్. అంటే మనకు వస్తుంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ తెప్పియాలి కాబట్టి అట్లా మనం కూడా వేరే వాళ్ళకి తెచ్చినా అన్ని రేట్లు పెంచేసినారు నా.
సరే సరే. బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా కడమలకాల గ్రామంలో వెలిసిన శ్రీ పార్వతీ శివనందీశ్వర స్వామి దేవస్థానము. ఈ స్వామి స్థల పురాణం అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఈ గుడి కట్టించేసి పదహారు వందల సంవత్సరాలు అయిందండి. ఈ గుడి ఎలా స్థాపించారంటే చాణక్య మహారాజులకు సంతానం లేక ఎన్నో రాజ్యాలు తిరిగి ఎన్నో పూజలు చేసుకున్నా కానీ ఆయనకనేది సంతానం అనేది కలగడం లేదు. సంతానం లేక అయ్యో ఇంత రాజ్యం ఉండి కూడా నాకు సంతానం లేదని స్వామివారి ధ్యానం చేసుకుంటూ ఆయన నిద్రపోతుండగా స్వామివారు ఆయన స్వప్నంలోకి వెళ్ళి పలానా చోట నేను కోనేట్లో వెలిస్తాను, నా అడుగులు వచ్చేసి డెబ్బై రెండు అడుగులు, అక్కడ గుడి కట్టిస్తే మీకు సంతానం కలుగుతుందన్నారు. అప్పుడు చాణక్య మహారాజులు కలలో వచ్చిన నిజమా కాదని మరుసటి గుర్రం వేసుకొని ఈ అరణ్యవాసానికి రావడం జరుగుతుంది. ఎక్కడ చూసినా కానీ ఈ కోనేరు ఈ లింగం అనేది కూడా కనపడడం అనేది జరగదు. అప్పుడు ఆయనకు దాహం వేసి దాహం వేసినప్పుడు ఇక్కడ చిన్న కుండ మాదిరి కనపడుతుంది. అప్పుడు ఆ నీళ్లు తీసుకొని తాగాలనుకుంటే లింగం డెబ్బై రెండు అడుగులు పైకి వస్తుంది. అప్పుడు ఆ నీళ్లు వెంకిలేదని పక్కకు పోసి స్వామివారికి అభిషేకాలు పూజలు అన్ని కూడా చేసుకుంటారు. చేసుకోగానే స్వామివారి ప్రత్యక్షమై, నాయనా నీకేం కోరిక కావాలి కోరుకొని అంటే, స్వామి నా రాజ్యాన్ని పరిపాలించడానికి నాకు సంతానం లేదు, సంతానం కలిగేటట్టు దీవించు స్వామి అన్నారు. అప్పుడు ఆయన తదాస్తు అని మాయమైపోయాడు. కొన్నాళ్ళ తర్వాత భార్య గర్భవతి అవుతుంది. ఆమెకు రెండవ పులికేసి పుడతాడు. ఆ రెండవ పులికేసి పుట్టగానే ఈ గుడి అనేది కట్టించడం జరిగింది. ఈ గుడి కట్టించేసి పదహారు వందల సంవత్సరాలు అయిందండి. ఇదంతా కోనేరు. కోనేట్లేకి మొత్తం వచ్చేసి పానమఠం కూడా కోనేట్లేకే ఉంటుంది. మనకు ఎన్ని బిందెలు నీళ్లు పోసినా కానీ ఇక్కడ కోనేట్లకే వెలుస్తుంది. ఇక్కడ సపరేట్ గా పార్వతీదేవి అనేది గుడి అనేది లేదు. ఇక్కడ స్వామివారు అమ్మవారు ఇద్దరు కూడా కలిపి అనేది ఉంటారు. అందుకే ఈయన అర్ధనారీశ్వరుడు కూడా అని కూడా చెప్పడం జరిగింది. అందుకే ఇక్కడ స్వామివారు స్వయంభుగా కోనేట్లో నుంచి వెలిశారు. ఈయనకు బ్రహ్మసూత్రం అనేది కూడా ఉంది. అంటే ఇక్కడ మూడు గీతలు అనేది కూడా ఉన్నాయి. బ్రహ్మసూత్రం చాలా పవర్ఫుల్. అందుకే ఇక్కడ అడుగు పెట్టగానే మనం చేసిన పాపాలు కానీ మనం చేసిన దోషాలు కానీ అనుకున్న కోరికలు కూడా ప్రతి ఒక్కరు కూడా స్వామివారి కోరికలు అనేది కూడా నెరవేర్చడం జరిగింది. అలాగే ఈ కోనేట్లో నుంచి కూడా ఈ నాలుగు స్తంభాలు కూడా పెట్టి ఈ గుడి అనేది కట్టడం అనేది జరిగింది. అలాగే విశేషం ఏంటంటే ఈ గర్భాలయంలో కూడా విశేషం ఏంటంటే శిఖర దర్శనము, గాలిగోపురము, సొరంగ మార్గం అనేది ఆ మూలక అనేది ఉంది. అక్కడి నుంచి కూడా ప్రతి శివరాత్రికి కూడా లింగోద్భవాల టైంలో పన్నెండు ఒంటి గంట మధ్యలో నైటు ఐదు శిరసుల నాగేంద్ర వస్తారు ఇక్కడికి. ఈ గర్భాలయంలో ఫస్ట్ అక్కడి నుంచి బుస కొడతాడు. అంటే శిఖర దర్శనం, గాలిగోపురం, సొరంగ మార్గం అని చెప్పాను కదా, అక్కడి నుంచి ఫస్ట్ బుస కొడతాడు. బుస కొట్టేది జనాలందరికీ కూడా వినపడుతుంది. అప్పుడు జనాలందరినీ కూడా బయటికి అనేది పంపిస్తారు. అప్పుడు పాము అనేది కిందికి వచ్చేసి స్వామివారికి మొత్తం చుట్టేసుకొని ఐతలలో పడగ పెట్టేసి వెళ్ళిపోతుంది. రెండు సెకండ్లే మన కళ్ళు మూసి కళ్ళు తెరిచే పాము అనేది మాయమైపోతుంది. ఆ రెండు సెకండ్లు కూడా ఒక్కొక్కరికి రూపంలో, అమ్మవారి రూపంలో, నంది రూపంలో, వినాయక రూపంలో, ఎవరికో అదృష్టం వాళ్ళకి ఇద్దరికో ముగ్గురికో ఐదు మందికో రియల్గా అనేది పాము కనపడుతుంది. మిగతా వాళ్ళకల్లా దేవతల రూపంలో కనపడుతుంది. ఇక్కడ రెండు సర్పాలు అనేది స్వామివారికి తగులుతూ ప్లేస్ తిరుగుతూ ఉంటాయి. శ్వేతనాగు, ఐదు శిరసుల నాగేంద్రుడు. శ్వేతనాగు కూడా ప్రతి పౌర్ణానికి ప్రతి మాసాల్లో కూడా బయట తిరుగుతూ ఉంటుంది. ఒక ఐదు శిరసుల నాగేంద్రుడు మాత్రం శివరాత్రి రోజు లింగోద్భవాల టైంలో పన్నెండు ఒంటి గంట మొదలు నైట్ వచ్చేసి ఇక్కడ స్వామివారికి మొత్తం చుట్టేసుకొని ఐదు తలలు పడగబెట్టేసి రెండు సెకండ్ల మన కళ్ళు మూసి కళ్ళు తెరిస్తే పాము అనేది మాయమవుతుంది. ఆ రెండు సెకండ్ల కూడా ఒక్కొక్కరికి ఒక రూపంలో, అమ్మవారి రూపంలో, నంది రూపంలో, వినాయక రూపంలో, ఎవరికో అదృష్టం వాళ్ళకి ఇద్దరికో ముగ్గురికో ఐదు మందికో రియల్గా అనేది పాము కనపడుతుంది. మిగతా వాళ్ళకల్లా దేవతల రూపంలో కనపడుతుంది. అందుకే ఇది పురాణంలో రెండో శ్రీకాళహస్తి అని కూడా చెప్పబడింది. అందుకే ఇక్కడ రాహుకేతులకు సంబంధించి ఇక్కడ ఆదివారం మంగళవారం కూడా రాహుకాలం టైంలో ఇక్కడ తైలాభిషేకాలు అనేది చేస్తారండి. తైలాభిషేకాలు అంటే నువ్వులతో స్వామివారికి రెండు లీటర్లతో కానీ ఐదు లీటర్లతో కానీ మూడు లీటర్లతో కానీ ఇక్కడ స్వామివారికి తైలాభిషేకాలు అనేది జరుగుతూ ఉంటాయి. అవి ఏ విధానికంటే కాలసర్ప దోషానికి, కుజ దోషానికి, సంతానం కాకపోయినా, వివాహం కాకపోయినా, ఉద్యోగ పరంగాని, ఆరోగ్యపరంగాని, మనశ్శాంతి కానీ, ఏళ్ళనాటి శని కానీ, నవగ్రహ దోషాలు కానీ, సర్వదోష నివారణ ఏమున్నా ఇక్కడ ఆదివారం మంగళవారం కూడా రాహుకాలం టైంలో ఇక్కడ తైలాభిషేకాలు జరుగుతాయి. ఆదివారం వచ్చే సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు రాహుకాలం ఉంటుంది. ఆ టైంలో ఇక్కడ స్వామివారి తైలాభిషేకాలు జరుగుతాయి. మంగళవారం మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు రాహుకాలం ఉంటుంది. ఆ టైంలో ఇక్కడ స్వామివారికి తైలాభిషేకాలు జరుగుతాయి. అందుకే ఇక్కడ చాలా మంది గోత్రనామాలు వాళ్ళ సెల్ నెంబర్ కూడా రాపించుకొని ఒక ఆదివారం కానీ మంగళవారం కానీ కాల్ చేసి గోత్రనామాలు చెప్పి సంకల్పం పలికించి పలానా దోషానికో పలానా సమస్యకో పలానా కోరిక అని చెప్పి ఇక్కడ తైలాభిషేకాలు అనేది కూడా చేస్తారు. అలాగే ఇక్కడ చాలా మంది గోత్రనామాలు రాపించిన వాళ్ళే కూడా ఇంట్లో కూడా ఆవు నెయ్యితో రెండు దీపాలు కూడా పెట్టుకోమని చెప్తాం. ఒకటి భార్యాభర్తలకు, ఒకటి సిరి సంపదలకు దోషాలకు సంబంధించి, అలాగే రెండు ఆవు నెయ్యితో ఇంట్లో కూడా దీపాలు పెట్టుకోమని చెప్పి, అలాగే ఓం నమః శివాయ నూట ఎనిమిది సార్లు కూడా ధ్యానం చేసుకోమని చెప్పి వాళ్ళకి ఆ సంకల్పం అని పలికించి ఈ కోరిక కానీ పలానా దోషానికి కానీ పలానా సమస్య కానీ చెప్పిన ప్రతి ఒక్కరు కూడా స్వామివారి కోరికలు కూడా ఆరు నెలలు సంవత్సరం లోపల ప్రతి ఒక్కరు కూడా కోరికలు అనేది కూడా స్వామివారు నెరవేర్చారు. అలాగే అంతరాలయంలో బయట వచ్చేసి నాగాబంధనం ఉంది. నాలుగు పక్కల ఎక్కడ చూసినా కానీ వారి నేత్రాలతో మనకు దర్శనం అనేది కూడా ఇస్తారు. అలాగే ఇక్కడ స్వామివారికి మోకాల మీద కూర్చొని మానవునికి ఎన్నో కోరికలు ఉంటాయి. మంచి కోరిక ఒకే కోరిక, స్వామివారికి జుట్టు తగలకుండా నుదుడానిచ్చి ఏదైనా కోరిక చెప్పుకోగానే మనకు వైబ్రేషన్ మాదిరి కానీ, తల వణకడం కానీ, చేతులు లాగడం కానీ, గుంజినట్టు కానీ చల్లదనంగా అనిపిస్తుంది. అలా అనిపించిందంటే మీ కోరిక అనేది ఆరు నెలలు సంవత్సరం లోపలనే నెరవేరుతుంది. అలా అనిపించలేదంటే మీకు టైం ఉన్నట్లు మళ్ళీ ఎక్కడున్నా స్వామివారు రప్పించుకొని మీ కోరిక అనేది కంపల్సరీగా నెరవేరుస్తారు. ఇక్కడ స్వామివారి స్థల పురాణం. నా పేరు వచ్చేసి ఉమాశంకర్, ప్రధాన అర్చకులు. ఇక్కడ స్వామివారి చరిత్ర చెప్పాను. ఓం నమః శివాయ. హరి ఓం తత్సత్.
హాయ్ ఫ్రెండ్స్, పైన చూస్తున్నారు కదా మీరు సొరంగ మార్గము. ఐదు శేషుల నాగేంద్రుడు శ్వేతనాగు రావటము జరుగుతుంది. అందుకే రెండవ శ్రీకాళహస్తి అని కూడా పిలుస్తారు.